హాయ్ హలో అందరికీ నమస్తే అండి. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, ఈ మధ్యకాలంలో కొంతమంది మూర్ఖులు మీడియా ముందుకొచ్చి విపరీతంగా దేవుళ్ళ మీద నోరు బారేసుకోవడం, దుర్భాషలు ఆడటం అయితే జరుగుతూ ఉంది. మనం చూస్తూ ఉన్నాం. చాలామంది అయితే వాళ్ళ నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు. నువ్వు ఒక మతంలో ఉండి ఆ మతం యొక్క దేవుణ్ణి విశ్వసిస్తూ వేరే మత దేవుళ్ళను నోటికి వచ్చినట్టు దుర్భాషలు ఆడటం అనేది ఎంతవరకు నీ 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 మతం అదేనా నేర్పింది, నీ మతం అదేనా నీకు బోధిస్తున్నది? ఇది ఎంతవరకు ధర్మం చెప్పండి. ఇప్పుడు ఏ మతం కూడా ధర్మంగా బ్రతకమనే చెప్పిద్ది కానీ అధర్మంగా బ్రతకమని కానీ, వేరే మతాలను దూషించమని కానీ, వేరే మతాలని కించపరచమని కానీ చెప్పదు. ధర్మంగా బ్రతకమనే చెప్పిద్ది ఏ మతమైనా. నేను ఒక మతస్థుల గురించి మాట్లాడట్లేదండి, అన్ని మతాల్లో ఉన్నారు అలాంటి వాళ్ళు. మతం అంటే మనుషులు సృష్టించుకున్నదే మతం. దేవుడంటే ఎవరి నమ్మకాలు వాళ్ళే, ఎవరి విశ్వాసాలు వాళ్ళే. ఇప్పుడు ఎప్పుడు కూడా దేవుణ్ణి తిట్టడం అనేది మంచి వాతావరణం కాదు. ఇది కొంతమంది వాళ్ళ వాళ్ళ స్వలాభాల కోసం మీడియా ముందుకొచ్చి సోషల్ మీడియాలో విపరీతంగా నోరు బారేసుకోవడమే తప్ప సామాన్యులు అందరూ చాలా ప్రశాంతంగా ఎవరి కష్టం వాళ్ళు చేసుకొని ఎవరు బ్రతుకు వాళ్ళు బ్రతుకుతున్నారు. దీనికి సామాన్య ప్రజలు స్పందించవద్దు అని నేను చెప్తున్నాను. నా ఉద్దేశం ఇది. జనరల్గా ఏంటంటే మన భారతదేశంలో ఏ మతానికి ఆ మత స్వేచ్ఛ ఉంది. ఇప్పుడు మనకి మెయిన్గా మూడు మతాలు ఉన్నాయి భారతదేశంలో. ఇప్పుడు క్రిస్టియన్ మతానికి వచ్చేసరికి వీధికి ఒక చర్చ్ ఉంది, ప్రశాంతంగా వాళ్ళ వాళ్ళ పూజలు వాళ్ళ వాళ్ళ మత ఆచారాలను వాళ్ళు పాటించుకుంటున్నారు. హిందూ మతం వచ్చేసరికి వీధికి ఒక గుడి ఉంది, వాళ్ళ వాళ్ళ మత ఆచారాలను వాళ్ళు పాటించుకుంటున్నారు. ఇప్పుడు ముస్లిమ్స్కి వచ్చేసరికి వాళ్ళకి వీధికి ఒక మసీద్ ఉంది, వాళ్ళు కూడా ప్రశాంతంగా వాళ్ళ వాళ్ళ మత ఆచరణలు వాళ్ళు చేసుకుంటున్నారు. సామాన్యులు ఎవరు కూడా వాళ్ళు ఈ మీడియా ముందుకు వచ్చి మాట్లాడే వాటిని పట్టించుకోవద్దు. ఇప్పుడు ఒకటండి, ఏ మతం అయినా కూడా మతం మనకు అన్నం పెట్టదండి. మనిషిని మనిషిలాగా చూడాలి, మనుషుల్లాగా బ్రతకాలి. ఇప్పుడు ఈ మతాలు అనేవి కొంతమంది బాగా గమనిస్తే మనం ఇది ఆధిపత్యం పోరులాగుంది కానీ మతం అనే వంక చెప్పుకొని ఆధిపత్యం పోరు, మేము ఎక్కువ మేము ఎక్కువ అనే ఒక భావంతో అందరూ ఫైట్ చేస్తున్నారే కానీ నిజంగా భక్తితో ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఇలా మాట్లాడరు మీడియా ముందుకు వచ్చి కానీ లేకపోతే ఎక్కడైనా కూడా. మనం సోషల్ మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నాం అంటే ఒక మనిషికి మంచి చేసేలాగా ఉండాలి కానీ వాళ్ళకి చెడగొట్టేలాగా ఉండకూడదు. వీళ్ళు మతం గురించి రెచ్చగొట్టేలాగా మాట్లాడితే అవి వాళ్ళ మనసులో నాటుకుపోయి వాళ్ళు ఎక్కడైతే బ్రతుకుతున్నారో అక్కడ అన్ని మతాల వాళ్ళు ఉంటారు, కలిసి బ్రతుకుతూ ఉంటారు. వాళ్ళ మధ్యలో సిచ్చు పెట్టే మాటలు ఇవన్నీ.